హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హైదరాబాద్లోనే చిన్న పైల్వాన్ అంటే తెలియని వాళ్ళు లేరు. చిన్న పిల్లలు కూడా మీ వీడియోలు చూస్తూ ఉంటారు. ఇంకొకటి దర్గా, దర్గా పైల్వాన్ అంటారా లేకపోతే చిన్న పైల్వాన్ అంటారా? అసలు పైల్వాన్ అంటే ఏంటి?
అంటే పైల్వాన్ అంటే కుస్తీ పోటీలు కొట్లాడిన వాళ్ళు పైల్వాన్ అంటారు. కుస్తీలు మా ఫాదర్ కుస్తీలు నేర్పిస్తుండే.
కుస్తీ పోటీలు.
అయితే అదే కంటిన్యూ మేము అదే మాకు ఇప్పుడు జిమ్స్ ఎట్లుంటే అట్లా దంగల్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
మా ఫాదర్ అప్పుడు పెట్టినాయి.
అంటే మీకు మీరు చేసేవాళ్ళ సార్ కుస్తీ?
చిన్నప్పటి నుంచి 5 years ఉన్నప్పటి నుంచే కుస్తీలు కొట్లాడుతుండే.
మామూలుగా మీరు అంటే మీరు ఏమంటారు, బాగా ఏమంటారంటే తెలుగులో కండల వీరుడు అంటారు.
చిన్నప్పటి నుంచే డైలీ దంగల్కి మా ఫాదర్ ఎంబడి వెళ్తుండే. కండల వీరుడు
అంటే మీరు ఒక విధంగా చెప్పాలంటే కండల వీరుడు అని చెప్పుకోవచ్చు అప్పట్లో కుస్తీ పోటీలు.
అంతే కదా. అప్పుడు చేసేవాటికి ఇప్పుడు ఇట్లున్నాం మనం. అప్పుడు మేనత్ కష్టం ఎంత పడితే ఇప్పుడు సక్సెస్ అంత కనబడుతుంది.
అంటే అంటే మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం సార్.
హెల్త్ గురించి
మీ ఫ్యామిలీ అంటే మీరు ఎంతమంది?
మా ఫ్యామిలీ నలుగురు పిల్లలు, ముగ్గురు మ్యారేజ్ అయిపోయింది పాపలది, బాబు ఒక్కడు ఉన్నాడు.
ఓకే. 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 అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో ఈ కుస్తీ పోటీల్లో పైల్వాన్లుగా ఉన్నది అంటే మీ అన్న తమ్ములు కావచ్చు, వంశపారంపర్యంగా.
మా బ్రదరు కళ్ళు దుకాణం ఉంది. మా ఇద్దరు సిస్టర్లది హౌస్ వైఫ్ ఇద్దరు.
ఆహా! House wife.
మేము నలుగురమే, మా పిల్లలు నలుగురే.
ఓహో! మీరు నలుగురు, మళ్ళీ మీ పిల్లలు నలుగురు.
మా అన్న, మా ఇద్దరు అక్కలు,
ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నలు.
ఒక అన్న, ఇద్దరు అక్కలు, నేను నలుగురు.
ఒక అన్న. ఓకే. మరి ఇప్పుడు కుస్తీ పోటీలకు ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తున్న ఈ కొత్త పిలుపు అంటే దర్గా పైల్వాన్ అని, అసలు దీనికి దానికి సంబంధం లేకుండా టాక్ ఉంది సార్. మీకు కూడా తెలిసే ఉంటుంది.
అంటే
చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఒక పైల్వాన్ అంటే భయపడతారు, ఒక దాదాగిరి చేస్తాడేమో అనే విధంగా భయపడతారు. మరి అలాంటిది కూడా ఉంది మీకు బయట పేరు.
ఆ టాక్ అయితే ఉందనుకో భయము. అప్పుడు ఏంటంటే అప్పుడు జర గొడవలు గిడవలు ఆ టైంలో చేసినప్పుడు అది కంటిన్యూ వస్తుంది అట్లనే. ఇక
అంటే మీరు ఏమన్నా అట్లా చేశారా అప్పట్లో?
అప్పుడు చేసినాం కదా, అప్పుడు చేసాం. మరి చేయండి మా గొడవ అప్పుడు ఎట్లుంటుంది, అప్పుడు ఆ ఏజ్లో తిరగడము ఉండే.
అప్పుడు చేశారు.
అప్పుడు చేసేవాటికి ఆ పేరు అనేది ఇప్పటికి కంటిన్యూ అట్లనే ఉన్నది. అట్లా
ఇప్పటికి కంటిన్యూ ఉంది. ఒక గ్యాంగ్ ఏమన్నా మెయింటైన్ చేస్తున్నారా సార్?
గ్యాంగ్ ఏం లేదు, నా ఎంబడి రెగ్యులర్గా తిరిగేటోళ్ళు 10-20 మంది ఉంటారు.
10-20 మంది.
వాళ్ళే రెగ్యులర్గా ఎక్కడైనా పోతే వస్తారు.
అంటే ఇప్పుడు ఒక పైల్మాన్ అంటే ఇలా గోల్డ్ వేసుకొని ఉండాలంటారా?
గోల్డ్ వేయాలని ఏం లేదు, గోల్డ్ వేసినా గోల్డ్ వేయకపోయినా పైల్వాన్కి దానికి సంబంధం ఉంటుంది. పైల్వాన్ అంటే దంగల్లో కొట్లాడేటోళ్ళు పైల్వాన్ అంటారు.
అంటే మరి మీరు ఇలా మొత్తం గోల్డ్ వేసుకొని అంటే మామూలుగా లేడీస్కి ఎక్కువ అట్రాక్షన్ ఉంటుంది, ఇష్టం ఉంటుంది గోల్డ్ అంటే.
ఇష్టం.
వాళ్ళే మొయ్యలేరు అంత గోల్డ్.
మరి మీరు ఇంత అంటే ఎంత ఉంటుందంటారు సార్ ఆ గోల్డ్ మొత్తం కూడా?
2 kg ఉంటుంది. ఇంకా అంటే వేసుకోలేను.
2 kgs. మరి అంత గోల్డ్ మోస్తున్నారు అంటే ఇప్పుడు ఆ పైల్వాన్కి గోల్డ్కి ఏమన్నా సంబంధం ఉందా ఏంటి అనేది కూడా?
అంటే సంబంధం ఏం లేదు. తెలంగాణలో మామూలుగా నాలాగా చాలామంది వేస్తారు హైదరాబాద్లో, వందల మంది ఉన్నారు, చాలామంది గోల్డ్ వేస్తారు.
హైదరాబాద్. ఇప్పుడు అంటే చెప్పొచ్చు సార్, మీలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా తయారవుతున్నారు, కాదనట్లేదు. కానీ అందుకు మీరు ఇది ఎందుకు క్రియేట్ చేయాల్సి వచ్చింది?
క్రీడ ఏం లేదు, గోల్డ్ అంటే చిన్నప్పటి నుంచి పెడతాను నేను ఇష్టంగా. అప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడు ఎక్కువ పెట్టుడు అంతే. కొద్దిగా పెరిగింది రాను రాను ట్రెండ్ అంతే.
ఎక్కువ పెడుతున్నారు, రాను రాను పెరుగుతూ వచ్చింది.
నేను ఏమైనా ఫంక్షన్లు ఉంటేనే పెడతాను ఎక్కువ.
ఆహా, ఫంక్షన్లు ఉంటే
ఏదైనా మ్యారేజ్లు ఉంటే ఏమైనా ఉంటే మళ్ళీ రాగానే తీసేస్తా, సింపుల్గా ఉంటుంది.
ఒకప్పుడు టాక్ కూడా నడిచింది, బాగా దాదాగిరి చేసి గూండాయిజం చేస్తూ అందరినీ అంటే కొడుతూ చేస్తూ కూడా ఇలా కబ్జాలు చేసి ఇచ్చేస్తున్నారు, అలా గోల్డ్ ఇలా వేసుకుంటున్నారు అనే టాక్ కూడా వచ్చింది.
కబ్జాలు చేసి అంత లేదు, కబ్జాలు చేసి కమాంచి అంతా మనకు ఒక్క జాగాలో ఇక్కడ కబ్జా చేసినట్టు లేదు మనకి ఇప్పటివరకు చిన్నప్పటి నుంచి.
<laughs> అన్నీ వచ్చేసినాయి. ఎందుకంటే ఒక ఓకే.
ఎక్కడ మీరు తెలంగాణ మొత్తం చూసినా ఎక్కడ కబ్జా ఒక గజం కబ్జా అనేది చేయలేదు ఇప్పటివరకు.
అంటే ఇప్పుడు ఈ గోల్డ్ అంతా ఎలా వచ్చిందంటారు?
ఈ గోల్డ్ అంటే ఇట్లా రియల్ ఎస్టేటే, ఏదైనా కొనడం అమ్మడము అంతే.
అండ్ మొత్తం రియల్ ఎస్టేట్లోనే.
చిన్నప్పటి నుంచి కొద్దిగా మనకు ఫస్ట్ వేరేలాగా ఉంటుండే, ఫైనాన్స్ చేసిన తర్వాత రియల్ ఎస్టేట్లో దిగి
రియల్ ఎస్టేట్లో నెంబర్ 1 అనుకోవచ్చు.
నెంబర్ 1 ఏడా నెంబర్ 1 అంటే ఎంతో మంది ఉన్నారు, ఇంకా లక్ష చేస్తుర్రు అంటే ఎంతో మంది ఉన్నారు ఇంకా చేసే
ఎందుకంటే చాలా మంది చేస్తున్నారు రియల్ ఎస్టేటు, చాలా పాపులర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే
మరి
పేరుతోటి పైసా కమాంచుడు కష్టం అందరికీ. పేరన్నా పైసానన్నా ఆ రెండు వస్తేనే మంచిగా ఒక యాక్ట్ అది ఉంటుంది మనిషి.
మెయిన్గా ఇప్పుడు దర్గా పైల్వాన్ అని ఎందుకు వచ్చింది మీకు ఆ పేరు?
అంటే ఇప్పుడు కుస్తీలు చిన్నప్పటి నుంచి కొట్లాడతాం కదా, ఎక్కడ ఉంటాడు అనేసి దర్గా ఉంటే బాగుంటుంది పేరు, దర్గా నుంచి ఎవరైనా ఉంటే ఒక ఏరియా ఉంటే ఆ ఏరియా పేరు తీసుకొని పేరు పెడితే బాగుంటుంది అన్నట్టు అట్లా పెట్టిర్రు
పేరు పెడితే బాగుండు, అలా వచ్చేసింది ఇంకా.
అంతే. అలా వచ్చింది. అలానే పేర్లు రాపించుడు స్టార్ట్
ఎందుకంటే ఇప్పుడు చిన్న పైల్వాన్ అంటే ఎక్కువగా కాకుండా దర్గా పైల్వాన్ అంటేనే ఎక్కువ తెలుస్తుంది.
ఎక్కువ తెలుసు
అందులో ఒకటి ఇప్పుడు ఎవరైనా కానీ మీ వీడియోస్ చూసిన వాళ్ళు కూడా ఈ గోల్డ్ ఇదంతా వేసుకునేసరికి కూడా నిజంగా పైల్వానేనా అని ఒక దాదాగిరి లాగా చూస్తూ ఉన్నారు చాలా వరకు కూడా.
అంతే. భయం ఉంటుంది కదా. ఇప్పుడు ఒకప్పుడు కేసులు కొట్టడము ఇవన్నీ ఒకప్పుడు జరిగినాయి, క్రియేట్ ఏం చేయలేదు, ఉన్న జరిగిన ఒరిజినలే అది.
ఆ భయం అనేది ఒకటి క్రియేట్ చేశారు. <laughs>
కంటిన్యూ భయం ఉంటుంది, ఎవరైనా రావాలంటే పేరు వింటే భయపడతారు, నాతో మాట్లాడితే ఫ్రీగా అవుతారు.
ఖచ్చితంగా
అట్లా తెలియదు చాలామందికి.
ఫ్రీ అయిపోతుంది.
ఏంటంటే దూరంకి వెళ్ళి పేరు వినారే అన్నట్టు చాలామంది రానికి భయపడతారు నా దగ్గరికి.
ఎందుకంటే
కానీ ఒక వందల కేసులు ఇప్పటివరకు డీల్ చేస్తాను నేను, అన్ని కాంప్రమైజ్లు ఎన్నో కేసులు నా దగ్గరకు వస్తుంటాయి.
చూస్తున్నాం ఇప్పుడు. అవును.
భార్య భర్తలు కొట్లాడిన కేసులు, అన్నదమ్ములు కొట్లాడిన కేసులు ఎన్నో వస్తుంటే పిలిచి కల్పించి పంపిస్తాను. మ్యారేజ్ అయితే గొడవలు అవి మళ్ళీ కోర్టు నుంచి 10 సంవత్సరాలు నడిస్తే అవి ఇవి పిలిపించి మాట్లాడడం, అట్లా టూ సైడ్ నుంచి పిలిపించి మాట్లాడి కాంప్రమైజ్ చేయడం
స్టార్టింగ్ నుంచి కూడా అలా కాంప్రమైజ్ చేసి కూడా పంపిస్తున్నా అలా అనుంటారు కూడా.
అంతే కదా. నాకు ల్యాండ్ అంటే ఏదైనా కష్టపడితేనే ఏదైనా సాధించవచ్చు. చిన్నప్పటి నుంచి కష్టపడుకుంటూ వస్తేనే ఒక స్థాయి వస్తుంది మనకు. అంతేగాని ఉట్టిగానే ఇట్లా ఒకటేసారి మెట్లెక్కి కమాంచింది కాదు ఇది. చిన్నప్పటి నుంచి దాని వెంబడి ఎంతో కష్టం ఉంది.
ఇప్పుడు మీరు ఈ స్థాయికి ఎదిగారు. ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఒక స్థాయికి ఎదగాలంటే మీరేం చెప్తారు?
కష్టపడాలి, ఎవరైనా కష్టపడాలి, ఏదైనా ఇంట్రెస్ట్ పెట్టాలి. ఇప్పుడు మీ ఛానల్ ఉన్నది, మీరు ఇంట్రెస్ట్ పెట్టి ఒక ఇంటర్వ్యూ కాదు 100 ఇంటర్వ్యూలు చేస్తే ఆ సిస్టమేటిక్ వేరు ఉంటుంది. ఒక్కటి చేసి మనం ఇంట్లో కూర్చుంటే మనం సక్సెస్ కాలేం, కష్టం. అంటే పికప్ ఏదైనా మీ మీడియాలో ఎంత పోటీ ఉంటుంది, అట్లా ఏదైనా సక్సెస్ కావాలంటే చాలా కష్టపడాలి.
అవును.
చిన్నప్పటి నుంచి కష్టపడితేనే ఒక సక్సెస్ అందుకోగలుగుతాం, లేకపోతే చాలా కష్టం.
చాలా కష్టపడాలి.
సక్సెస్ లేకపోతే కష్టం. ఇప్పుడు ఎవరైనా చూడు, మేము ఎందుకు ఎదుగుతలేము అంటారు చాలామంది.
అవును.
వాళ్ళకు హార్డ్ వర్క్ చెయ్యరు వాళ్ళు, మనకెందుకు అనేసి కొద్దిగా చేయని ఇంట్లో కూర్చుంటారు వెళ్ళి, చాలు వస్తున్నాయి కదా ఇంకెందుకు మనకు అనేసి. మనం ఎట్లా అంటే కష్టంతో పైసతోటి పేరు బి కమాంచాలి.
అవును.
ఏదైనా ఉన్నా ఏదైనా కష్టం ఉన్నా ఏదైనా అందరికి డబ్బులు పంపిస్తాను నేను. వాళ్ళని చనిపోయినా ఏదన్నా పంపిస్తాను నేను. అట్లా మన డబ్బుతోటి ప్రజాసేవ చేసుకుంటా ముందుకు వెళ్ళాలి మనం. ఎందుకంటే వచ్చేటప్పుడు ఏం తీసుకోం, పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళాం.
ఇప్పుడు
ఉన్నంతలోనే మనం ఎంత అయితే కమాన్స్ వాళ్ళకి 25% పెట్టినా చాలు బయట.
మీరు ఇంత బాగా అంటే మీతో మాట్లాడుతుంటే తెలుస్తుంది సార్ ఏంటి అని. ఇప్పుడు బయటనేమో ఫైల్వాన్ అంటే భయపడుతుంటారు, కానీ మీతో మాట్లాడుతుంటే మాత్రం మీరు సమాజం గురించి కానీ నిజంగా ఒక వేదాంతం కానీ మీరు బాగా చెప్తున్నారు.
అంతే కదా,
మనం ఏం తీసుకెళ్ళము, వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, ఉన్నన్ని రోజులు అనుభవించాలని బాగా చెప్తున్నారు.
అంతే, హ్యాపీగా ఉండాలి అంతే. ఇంకేం చేసేది ఏముంటుంది పోయేది.
అదైతే నిజమే. మీ స్టడీ అది అంతా ఎక్కడ జరిగింది, ఎంతవరకు చదివారు?
స్టడీ అంటే ఎర్రమంజిల్ స్కూల్లో చదువుకున్నాం అక్కడనే.
ఎర్రమంచి
అంటే 10th అంతవరకే హాల్టు స్కూల్లోనే, కాలేజ్ వరకు పోలేము.
స్కూల్ వరకు. స్కూల్
స్కూల్ నుంచే గొడవలు అప్పుడే స్టార్ట్, స్కూల్ నుంచి.
వరకు డ్రాప్ చేశారు. స్టార్ట్ చేసి కూడా రియల్ ఎస్టేట్లో ఈ స్థాయికి ఎదిగారు. మామూలుగా చైన్లు చేయించుకోవడము, మా చేతికి తగ్గట్టుగా ఉంగరాలు పెట్టడం, కానీ మీరెందుకు అంతంత పెద్ద ఉంగరాలు పెట్టాలని డిసైడ్ అయ్యారు? ఎందుకంటే అవి చూస్తేనే అన్ని ఒకటి కలిసి అన్ని వేళ్ళకి సరిపోయేలాగా ఉన్నాయి.
అంటే కరెక్టే. ఏంటంటే ఇది కొత్తగా ఉండాలి, అందరిలాగా మనం పెట్టుకుంటే బాగుండదు. ఏదైనా కొత్తగా ఎంత ఖర్చు అయినా సరే దాంట్లో కాంప్రమైజ్ కాను. ఎంత మనకు ఈ అమౌంట్ గోల్డ్ చెప్పి చుట్లా దీంట్లో కాంప్రమైజ్ అనేది ఉండదు. ఒకటేసారి 1 1 kg చేపిచ్చేస్తా, అట్లా ఉంటుంది. కొద్ది కొద్దిగా చేపియను, ఒకటేసారి 1 kg 1 kg చేపిస్తా.
ఒకటే సార్, ఒకటే సార్.
పాపల మ్యారేజ్ అప్పుడు ఇది 100 గ్రామ్స్, అంటే 10 తులాస్ అంతే కదా.
ఇప్పుడు ఒక ఉంగరం ఎంత ఉంటుందంటారు సార్? 100 గ్రామ్స్. మాలాంటి వాళ్ళకైతే రెండు చేతులకు వచ్చేస్తాయి ఒకటి కూడా. అందుకే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.